Kukatpally Congress party incharge Bandi Ramesh K P H B colony Malaysia టౌన్షిప్ను సందర్శించారు. స్థానికులతో కలిసి టౌన్షిప్తో పాటు పక్కనే ఉన్న పార్క్ పరిశీలించారు. టౌన్షిప్ వాసులను వాకింగ్కు అనుమతించడం లేదని, ఒకవేళ తప్పనిసరిగా వెళ్లాలనుకుంటే అందుకు గంటల లెక్కన ఫీజు వసూలు చేస్తున్నారని వారు రమేష్ దృష్టికి తీసుకొచ్చారు. పార్కు ప్రభుత్వ స్థలమైన ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడంతో ఈ పరిస్థితి నెలకొందని ఆరోపించారు. దీంతో పాటు టౌన్షిప్ పరిసరాలన్నీ అస అపరిశుభ్రతంగా తాండవిస్తోందని, క్లీనింగ్ సరిగ్గా లేదని, వీధి దీపాలు లేకపోవడంతో దొంగతనాలు జరుగుతున్నాయని ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన రమేష్ జోనల్ కమిషనర్ను మూసాపేట్ మున్సిపల్ కార్యాలయంలో కలవనున్నట్లు తెలిపారు. పారిశుద్ధ్యం, వీధి దీపాల ఏర్పాటు, ఫుట్పాత్ల నిర్మాణం, గ్రీనరీ వంటి అంశాలపై శాఖల అధికారులతో మాట్లాడి వెంటనే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు.
సబ్మిషను. ఇప్పుడు నేను ఈ మలేషియన్ టౌన్షిప్లో ఉన్నాను సార్. రెసిడెంట్స్ అంతా ఉన్నారు. They are facing lot of problems. అంటే వాళ్ళకి ఎదురుగుండా ఒక పార్క్ ఉంది సార్. దాన్ని మనం మెయింటెనెన్స్ ఎవరికో ఇచ్చాం, ఆ, ఎవరికో ఎంట్రస్ట్ చేసాం.
ఓకే
అక్కడ సమ్ ఇష్యూస్ ఉన్నాయి సార్. ఒకసారి వాళ్ళు వచ్చి కలుస్తామంటున్నారు మిమ్మల్ని. నేను కూడా వస్తా.
సరే, ఓకే, ఈరోజు ఈరోజు కలుద్దాం వన్ ఓ క్లాక్ వరకు.
ఇవాళ కాదు సార్, రేపు. నేను ఇవాళ ఉంటలే.
రేపు
రేపు ఏ టైం పెట్టుకుందాం?
రేపు వన్ ఓ క్లాక్.
రేపు వన్ ఓ క్లాక్ పాసిబుల్లా సార్? సార్ రేపు వన్ ఓ క్లాక్ వస్తాం మీ దగ్గరికి. అన్ని చిన్న చిన్న ఇష్యూస్ సార్, ఒకసారి డిస్కస్ చేస్తే సార్ట్ అవుట్ అవుద్ది. Right sir, okay, thank you very much.
Sir one oh clock వచ్చేయండి. ఇక్కడ
Zonal commissioner.
right మొత్తం రమేష్ గారు అక్కడికి వస్తారు, మనం రాకపోతే మళ్ళీ ఆయన
So
లేదు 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 లేదు, అందరం వెళ్దాం.
Murali, రేపు వన్ ఓ క్లాక్ పెట్టి
ఇంకా ఎక్కువ మందిని తీసుకొస్తాం, ఇంకా ఎక్కువ మందిని తీసుకొస్తాం.
చిన్న సబ్మిషను. ఇప్పుడు నేను ఈ మలేషియన్ టౌన్షిప్లో ఉన్నాను సార్. రెసిడెంట్స్ అంతా ఉన్నారు. They are facing lot of problems. అంటే వాళ్ళకి ఎదురుగుండా ఒక పార్క్ ఉంది సార్. దాన్ని మనం మెయింటెనెన్స్ ఎవరికో ఇచ్చాం, ఆ, ఎవరికో ఎంట్రస్ట్ చేసాం.
ఓకే.
అక్కడ సమ్ ఇష్యూస్ ఉన్నాయి సార్. ఒకసారి వాళ్ళు వచ్చి కలుస్తామంటున్నారు మిమ్మల్ని.